ఇక్కడ కేంద్రంలో ఉన్న బీజేపీ ఏం చేస్తుందంటే, ఎక్కడైతే ఇప్పుడు సపోజ్ మహారాష్ట్రలో బీజేపీ గెలవాలనుకుంటే వాళ్ళు ఏం చేస్తారు, రకరకాలుగా ఓటు హక్కుని కల్పించకుండా ఒకటే ఇంట్లో తీసుకొచ్చి ఓ 50 మందిని పెట్టి అట్లా రకరకాలుగా ఓటు చోరీ చేస్తారు.
అచ్చా అచ్చా.
దానికోసం మేమేం చేస్తున్నామంటే, మా ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మహేష్ అన్న గారు ఏమన్నారంటే, ఇంటింటికి తిరిగి ఒకసారి ఏం జరుగుతుంది అనేది ప్రజలకు తెలపండి అనే దాని మీద రావడం జరిగింది.
సరే సరే.
చేపూరు గ్రామానికి వచ్చినాం. మీరు కూడా పెద్ద మనిషి, మీకు అంతా తెలుసు.
తెలుసు తెలుసు.
ఏమవుతుంది, ఓటు అనేది కంపల్సరీ హక్కు. ఇప్పుడు రేపు సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, నువ్వేమనుకుంటావు, శ్రీరెడ్డిని గెలిపించుకోవాలనుకుంటావు.
సీన్ రెడ్డి.
అనుకున్నాక ఏమవుతుంది, నీకు ఓటే ఇయ్యలే, ఇయ్యకపోతే నువ్వు ఎట్లా గెలిపిస్తావు?
అవును. గెలిపి ఓటు చేసి ఎక్కడికి గెలుస్తుంది?
అది అట్లా జరుగుతుంది. ఓటు చోరీ చేస్తున్నారు కనుక దాని మీద కార్యక్రమం చేస్తున్నాం. మీ పేరు, పూర్తి పేరు చెప్పురా?
శ్రీరామ్ గంగాధర్.
శ్రీరామ్. ఓట్ చోరీ సిగ్నేచర్ క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గంలోని చేపూర్ గ్రామానికి రావడం జరిగింది. నాతో పాటు చంద్రమోహన్ అన్న గారు, మండలాధ్యక్షుడు చిన్నారెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా గతంలో ఏదైతే మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు ఉందో ఆ హక్కుని కాలరాసే విధంగా భారతీయ జనతా పార్టీ మహారాష్ట్రలో కానీ, హర్యానాలో కానీ, రేపు జరిగే బీహార్ ఎలక్షన్లో కూడా ఓట్లని చోరీ చేసే కార్యక్రమం చేపట్టింది. కనుక మన నియోజకవర్గం నుంచి సుమారు ఒక 10,000 కుటుంబాలని కలిసి వాళ్ళ సంతక సేకరణ చేసి ఏదైతే పిసిసి అధ్యక్షుల వారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్కి కూడా చేర్చే విధంగా ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా బీహార్ ఎలక్షన్లో ఏ రకంగా వాళ్ళు ఓటు చోరీ చేయాలనుకుంటున్నారో అవన్నీ కూడా మనకి రాహుల్ గాంధీ గారు ప్రజెంటేషన్ ద్వారా చూపెట్టడం జరిగింది. ఒక ఇంట్లో ఒక చిన్న రూమ్లో కూడా 35 నుంచి 40 ఓట్లని వేరే రాష్ట్రం నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టే కార్యక్రమం చేసారు. అంతేకాకుండా ఓట్లు తీసే కార్యక్రమం గతంలో కూడా 2018 ఎలక్షన్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా సుమారు 22 లక్షల ఓట్లని తీసేయడం జరిగింది. ఎలక్షన్లు పూర్తిగా అయిపోయినాక ఎలక్షన్ కమిషన్ అవును నిజమే, తప్పు జరిగింది, 22 లక్షల ఓట్లు తీసేసినామని చెప్పి చెప్పడం జరిగింది. అది చాలా విడ్డూరం. ఎట్టి పరిస్థితుల్లో కూడా జరిగే బీహార్ ఎలక్షన్లో కానీ తర్వాత ఎక్కడ జరిగినా సరే ఓట్ చోరీ అనేది జరగద్దు, రాజ్యాంగం కల్పించిన హక్కుని అందరం కూడా వినియోగించుకోవాలనే దాని మీద ఏదైతే రాహుల్ గాంధీ గారు, మా పిసిసి అధ్యక్షుల వారు ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో దాన్ని అందరం కూడా ప్రతి గ్రామంలో ప్రతి గడపకి తీసుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేద్దామని చెప్పి కూడా తెలియజేస్తూ జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, వినయ్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్!